హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి దేశీ స్టైల్ వెజ్ శాండ్విచ్ ఎలా చేయాలో చూసేద్దామా? చూడండి, దేశీ స్టైల్ వెజ్ శాండ్విచ్ చేశానండి ఈరోజు నేను. మరి సో నిన్న ఆలు ఫ్రై మిగిలిపోయిందండి. సో ఈరోజు యాక్చువల్గా సండే కానీ స్పెషల్ టిఫిన్ ఉండాలి. సో ఆలు ఫ్రై మిగిలిపోయిందనేసి సో ఈరోజు నేను దేశీ స్టైల్ వెజ్ శాండ్విచ్ చేశానండి. సో మరి ఈ దేశీ స్టైల్ వెజ్ శాండ్విచ్ ఎలా చేయాలో చూసేద్దామా? Let's get the process. ముందుగా ఒక 5 పొటాటోస్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోయాలండి. అప్పటి వరకు మనం ఆలు స్మాష్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలండి. తర్వాత 1 ఫైన్లీ చాప్డ్ ఆనియన్, అలాగే 3 చిల్లీస్ ఫైన్లీ చాప్డ్ వేసుకోవాలండి. అవి కొద్దిగా ఫ్రై చేశాక తురిమిన క్యారెట్ కూడా వేసుకోవాలండి. తర్వాత కొన్ని పచ్చి బఠానీలు కూడా వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మ్యాష్ చేసిన ఆలు వేయాలండి. యాక్చువల్గా మిగిలిపోయిన ఆలుతో చేస్తాను అన్నాను కదండి, అది సరిపోదు, కొద్దిగా ఉంది, అందుగురించే ఎక్స్ట్రా కూడా తీసుకున్నాను. తర్వాత మిగిలిపోయిన కర్రీ కూడా యాడ్ చేస్తాను చూడండి. తర్వాత 3/4 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, కొద్దిగా పచ్చిధనియాల పొడి, అలాగే పెప్పర్ పౌడర్, అలాగే కొద్దిగా చాట్ మసాలా కూడా వేసి ఇలా మిక్స్ చేయాలండి. ఈ మసాలాస్ అంతా ఆలూకి చక్కగా బైండ్ అయ్యేలాగా మిక్స్ చేయాలి. చూడండి, ఇప్పుడు నేను మిగిలిపోయిన ఆలు కర్రీ కూడా వేస్తానండి. చూడండి, మిగిలిపోయిన ఆలు కర్రీ వేసాక ఈ కలర్ వచ్చిందండి. తర్వాత చూడండి, చాప్డ్ కొరియాండర్ వేయాలి. తర్వాత 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా మనం టొమాటో సాస్ అప్లై చేయాలండి. టొమాటో సాస్ అంతా ఈవెన్గా అప్లై చేశాక మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్, ఆలు స్టఫింగ్ ఇలా అంతా స్ప్రెడ్ చేయాలండి. ఇలా స్ప్రెడ్ చేశాక మీకు కావాలంటే చీజ్ వేసుకొని, నేను ఇక్కడ చీజ్ వేయట్లేదు, ఇంకొక బ్రెడ్తో ఇలా ప్రెస్ చేయండి. తర్వాత కొద్దిగా బటర్ కానీ ఆయిల్ కానీ ఒక ప్యాన్లో తీసుకొని చూడండి, మనం స్టఫింగ్ చేసుకున్నాం కదండి. స్టఫ్ చేసుకున్న బ్రెడ్ని ఇలా ప్యాన్ మీద పెట్టేసి ఒక పైన ప్లేట్తో ఇలా ప్రెస్ చేస్తే ఆ స్టఫింగ్కి మనకు చక్కగా ప్రెస్ అవుతుందండి, మనకు ఊడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇలా తర్వాత ఫ్లిప్ చేయాలండి. ఇలా ఫ్లిప్ చేసి కొద్దిగా బటర్ కానీ ఆయిల్ కానీ వేయాలండి. అండి మన యమ్మీ దేశీ స్టైల్ వెజ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. మరొక రెసిపీ చూపిస్తున్నానండి. ఒక లెమన్ సైజ్ బాల్ తీసుకొని ఇలా సిలిండర్ షేప్లో ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా సిలిండ్రికల్ షేప్లో రోల్ చేసుకోవాలి. ఇలా అన్నీ రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనకి బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదండి, ఆ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని మనం కార్నర్స్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మనం ఆ బ్రెడ్ స్లైస్ని వాటర్లో డిప్ చేసేసి ఇలా అరచేతిలో పెట్టేసుకొని వాటర్ని ఇలా స్క్వీజ్ చేసేసేయాలి. ఇలా స్క్వీజ్ చేసుకున్నాక మనం ఒక ప్లేట్లో పెట్టేసుకొని మనం రోల్ చేసి పెట్టుకున్న పొటాటో మిక్స్చర్ అలా బ్రెడ్ మధ్యలో పెట్టేసి ఇలా చక్కగా రోల్ చేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా రోల్ చేసుకొని ఇలా ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కార్నర్స్ ప్రెస్ చేసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇలా అన్ని వైపులా ప్రెస్ చేస్తూ ఇలా సిలిండ్రికల్ షేప్ ప్రాపర్ షేప్ వచ్చే వరకు ఇలా రోల్ చేసుకోవాలి. సో ఇలా రోల్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. సో ఇక్కడ నేను చీజ్ యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే చీజ్ అందరింట్లో అవైలబుల్గా ఉండదు కదా, ఇలా కూడా చేసుకోవచ్చు. సో ఇలా అన్నీ రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సన్న సేమియా ఉంటుంది కదండి, కీర్ సేమియా, అది ఇలా క్రష్ చేసేసి మన బ్రెడ్ రోల్స్ని వాటిలో ఆ సన్న సేమియాలో ఇలా రోల్ చేసి అంత స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా థిక్గా బ్రెడ్ రోల్కి అంతా ఇలా స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా మనం రోల్ చేసుకోవాలి ఆ మిక్చర్లో. సో ఇలా అన్నీ రోల్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. సో ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. సో ఇప్పుడు మనకు ఆయిల్ హీట్ అయింది కదండి, మనం రోల్ చేసి పెట్టుకున్న potato cheese rolls and normal రోల్స్ని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎంతో పర్ఫెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి కదా. సో చూడ్డానికి కూడా ఎంత చక్కగా వచ్చింది కదా షేప్. సో మన బ్రెడ్ చీజ్ రోల్స్ రెడీ అయిపోయాయి. అంతే అండి, very simple instant bread cheese rolls ready అయిపోయాయి. పైన క్రంచీగా, లోపల స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటాయండి.
టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉందండి. పైన క్రిస్పీగా, లోపల మనం వేసిన అన్ని మసాలాలు చాలా మనకు తెలుస్తున్నాయండి, అన్ని ఫ్లేవర్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. డెఫినెట్గా మిస్ కాకండి, డెఫినెట్గా ట్రై చేయండి రెసిపీని.
సో మరి మిగిలిపోయిన ఆలూ కర్రీతోని కొద్దిగా టచ్అప్ ఇచ్చేసి దేశీ స్టైల్ శాండ్విచ్ చేస్తానండి. టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంది, చాలా డిఫరెంట్గా చాలా సూపర్గా ఉందండి. మరి ఈ దేశీ స్టైల్ శాండ్విచ్ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని యూనిక్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching. Bye, thank you.